Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విజయవాడ ఎన్టీఆర్ జిల్లా మూడు రోజుల నుంచి నిరసన చేస్తున్న భవానీపురం కరెంట్ ఆఫీస్ దగ్గర నలభై రెండు ఫ్లాట్స్ కుటుంబాలను పరామర్శించిన ఎం.ఎస్ బేగ్, సిపిఐ కార్పొరేటర్ బోయిన సత్తిబాబు, టిడిపి నాయకులు మైలవరపు కృష్ణ, కూటమి ప్రభుత్వం తరపున ఎం.ఎస్ బేగ్ బాధిత కుటుంబాలకు న్యాయం చేస్తామని స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరితో ఎంపీ కేసినేని చిన్నితో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అవసరమైతే బాధిత కుటుంబాలకు నారా లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు.
చేసి మనం
పెద్దవాళ్ళ దృష్టికి
విచారణ చేపించి ప్రభుత్వం
మాట్లాడదాం.
అది మాట్లాడి అక్కడ కాగితాలు చూపిస్తారు. ప్రభుత్వంలో చాలా చీకటి వ్యవహారాలు జరిగింది.
అవును సార్, అవును సార్, గత ప్రభుత్వంలోనే ఇదంతా చేశారు సార్.
ఏంటి ఇదంతా చాలా ప్రజలు భయభ్రాంతులు చేసేసి ఏదో కరోనా వంకతో చాలా చేసిన తమకు తమకులు ఉన్నాయి.
అది సార్. అవును అవును సార్,
ఏంటి ఇప్పుడు అవన్నీ తవ్వుతుంటే బయటకు పడతా ఉన్నాయి.
అవును సార్,
డెఫినెట్ గా ఎవరైతే ఇవన్నీ పనులు చేశారో వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో ముందు లాగుతాం, నో డౌట్.
అదే అదే సార్.
ఫస్ట్ మీ అందరికి కూడా ధైర్యం చెప్పి ఇక్కడ ఉండేటట్టుగా దాన్ని ప్రణాళిక చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు అనేది అది కూడా తీసుకొచ్చి బయట పెడదాం, ఆ బండారం కూడా.
మా మా అందరికి ఆ ధైర్యం ఇవ్వండి సార్. ఇక్కడ చాలా మంది
మీరే చేయాలి సార్.
లే సమస్య లేదు.
భయపడిపోతున్నారు సార్.
ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైతే గత ప్రభుత్వాలు చేసిన తప్పులు ఉన్నాయో, వాళ్ళు చేసిన దారుణాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం బయట పెట్టాల్సిందే.
సార్ అవును సార్, అవును సార్,
ఎందుకంటే దానివల్ల నష్టపోయింది ప్రజలు.
ప్రజలు సార్, అంతే కదా సార్.
ఏంటి వాళ్ళ పక్షాన మనం నుంచోవాలి.
అవును సార్,
ఈరోజు సమస్య మనం వచ్చిందంటే గతంలో జరిగిన వల్ల వచ్చింది వాళ్ళ దగ్గర.
అవును అవును సార్, అవును సార్, గత ప్రభుత్వంలో జరిగినాయి ఇవన్నీ.
అవును, ఈ ప్రభుత్వం డెఫినెట్ గా న్యాయం చేస్తాం మేము. మేమందరం కూడా మీతో పాటు నిలబడతాం. మీరు ధైర్యంగా ఉండండి. ఎవరు కూడా మీరు వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
అంటే ఈ విషయంలో ప్రభుత్వం సహాయం లేకపోతే మీకు న్యాయం జరగదు.
జరగదండి.
ప్రభుత్వం సహాయం ఉంటే దీంట్లో ఉన్న లోటు మీరు చెప్పిన పద్ధతిలో ఆర్టీఐ యాక్ట్
ఆగండి, చెప్తుంది వినండి.
అప్లై చేశాను సార్.
అంటే అవినీతి అవినీతి పరులు లేదంటే ఉన్నత అధికారులు లేదంటే ఇంకా ప్రజాప్రతినిధులుగా ఉన్న కొంతమంది, అందరూ అని అనగా కొంతమంది దీంట్లో పెద్ద ఎత్తున తలకాయలు ఉన్నాయి. అందువల్ల ఈ కోట్ల విలువైనటువంటి స్థలాన్ని కబ్జా చేసేదానికి, మిమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేదానికి, తులమ పొలమ చేతిలో పెట్టి పంపించేదానికి వాళ్ళు వేసే ఎత్తుగాళ్ళు. వీటన్నిటిని మీరు ఐక్యంగా ఉండండి, ఎదుర్కొందాం. బేగ్ గారు హామీ ఇచ్చారు కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి అమ్మా.
అంతేనా?
గారు ఒకటే అన్నారు కదా,
సిఐ గారు కూడా
సార్
ఆయన ఒకటే అన్నారు, వాళ్ళని తెరపించడం అనేది ఎవరి తరం కాదు ఉండమని చెప్పండి.
ఒక ఇద్దరు ముగ్గురు పెట్టమన్నారు. అటువంటి ఇబ్బంది లేకుండా.
సార్
ఎవరు వచ్చి కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా రాకూడదు, మమ్మల్ని ఆశ్రయించాలి ఫస్ట్ వాళ్ళు కూడా.
సార్
అయినప్పుడు కూడా ఇక్కడి నుంచి మేము కదిలించడానికి ఎవరి వల్ల కాదు, వీలు లేదు అని చెప్పి సిఐ గారు క్లారిటీగా చెప్తా ఉన్నారు. అంతేకాదు నేను కూడా పై అధికారులతో కూడా మాట్లాడతాను, మా నాయకులు కూడా వాళ్ళు మాట్లాడించి
సార్ అరవై కుటుంబాలు సార్, దగ్గర దగ్గర రెండు మూడు వందల మంది మనుషులు ఉన్నాం సార్.
ఈ పరిస్థితిని ఏ రకంగా పరిష్కారం చేయాలనే దాని మీద
అంటే ఇప్పుడు ఏం గారు కూడా
అదే సార్.
ఆలోచిస్తాను.
మనకు అంత ధైర్యం ఇచ్చారు ఇంకా కనుక్కోకుండానే.
అవునవును సార్.
ఇప్పుడు ఎంపీ గారికి దృష్టికి తీసుకెళ్తారు, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తారు.
నేను ఇప్పుడే మాట్లాడతాను.
తీసుకెళ్ళి మీ మీతో పాటు మేము కూడా రావడానికి సిద్ధమే.
అలాగే సార్.
ఎందుకంటే ఇది ఒకరిది ఇద్దరిది కాదు కదా.
దానితో ఇంట్లో ఆడవాళ్ళకి ఏం చెప్తున్నారంటే ఇది హైకోర్టు నుండి ఉత్తర్వులు వచ్చేసి మీరు ఆపడానికి ఏమి కూడా లేదు, డైరెక్ట్ గా కోర్టు తరపు నుండి అతను వచ్చి లాయర్లు వచ్చి డైరెక్ట్ గా చెప్తున్నారు సార్.
కోర్టుకి ఇక్కడ ఉన్న జరుగుతున్న ఫిజికల్ పరిస్థితి తెలియదు కదా.
తెలియదు. అవును సార్, అవును సార్, అవునండి.
అవునా? అది ఎలా తెలిసింది? మనం ఇక్కడ నుంచి వివరిస్తేనే వాళ్ళు కూడా తెలిసింది.
వివరిస్తేనే తెలుసు. అవును సార్.
అది మనం అధికారుల ద్వారా ప్రభుత్వం ద్వారా తెలియజేస్తాం.
తెలియజేయాలి. మా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలనే మా కోరిక కూడా సార్.
అది అలాగే మాట్లాడి చెప్తాను. నేను కూడా ఇప్పుడు సిఐ గారి దగ్గర నుంచి పోలీసు వాళ్ళ దగ్గర మీకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు,
పోలీసులు అయితే మీకు
చాలు సార్.
మీకు అది వాళ్ళకి ఇబ్బందులు ఏం లేదు.
ఎటువంటి ఇది లేదు.
సార్
మిమ్మల్ని కూడా ఎవరు వచ్చి బెదిరించడం కానీ డిస్టర్బ్ మాత్రం చేయరు.
లేదు లేదు చెప్పారు.
ఇప్పుడు సార్ మాట్లాడి ఎవరు లేరు, వెళ్ళిపోయారు. సార్ మాట్లాడి వెళ్ళిపోయారు.
అమ్మా మేము చెప్పాం కదా, నేనే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్, డెబ్బై ప్లాట్లు ఆడొక్కడు ఏదో
ఒకటమ్మా,
మేము కూడా వచ్చున్నాం, అందరం వచ్చున్నాం.
వాడెవడో వచ్చాడు, మీరేం అవ్వద్దు, మేము కూడా మీ వెనకట్లే ఉంటాం. అరవై తొమ్మిది మంది ఉంటాడు, ఒక్కడితో నీకు ఎందుకు?
ఆ సబ్జెక్ట్ కూడా మేము మాట్లాడతాం.
ఇప్పుడు ఆయన వెళ్ళి ఇంటికాడ కూర్చొని కృష్ణా గారిని తీసుకొని ఎందుకు వస్తాం?
అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గారు ఆయనే ఉండమ్మా, ఆయనే హామీ ఇస్తున్నాడు. ఇంకా
సుధాకర్ గారు ఆ బిల్డింగ్ లోనే ఉంటారు.
ఆడెవడో పనికి మాలోడు ఎవడో ఉన్నాడు.
మూడో వాళ్ళు కూడా మీతో సహకరిస్తానికి సిద్ధంగా ఉన్నారు, అందుకే వచ్చారు.
సార్ చెప్పారు కదా,
మా వాడేదో చెప్తాడు.
అదే అదే చెప్తానా, ఎవరు వాళ్ళు ఖాళీ కాదు, ఖాళీ చేయడం కాదు. అదే అది కూడా వాళ్ళు కూడా దుర్మార్గంగా అలా రాకూడదు. ఆల్రెడీ హౌసెస్ కట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ చేతులు కూడా మారినాయి. అదే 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 సరే సరే.
అది మీ ఇబ్బంది పడొద్దని కృష్ణ అన్న అన్నారు.
ఏం లేదు సార్, మేము మగాళ్ళు ఎవరో పక్కన వచ్చేసారు సార్.
అది కొంచెం మేము ధైర్యంతో ఉన్నాం సార్, మీరు అన్నారని.
న్యాయం అనేది జరుగుతుంది.
లేదంటే మేము ఆత్మహత్యే సార్ ఉన్నాం.
జరిగిద్దిలేమ్మా, అందరూ ఉన్నారు కదా.
అందులో నో డౌట్ సార్. ఇప్పుడు దేశం కోసం సేవ చేశాడు మా నాన్న, నేను ఎక్స్ సర్వీస్ నేనే సార్. మరి నాకేమి లేదు దిక్కు, మేము చచ్చిపోవాలా ఏం చెప్పండి సార్? మాకు మీరే దిక్కు సార్,
ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతాను, మిమ్మల్ని ఎవరు కదిలించలేరు,
మీరే దిక్కు సార్, మాకు మీరే దిక్కు సార్.
సార్.
అది మాత్రం నేను ధైర్యంగా చెప్పగలుగుతాను.
సార్ మాకు మీరే దిక్కు
ఏంటి మీతో పాటు మేమే కాదు, అంత వ్యవస్థ అంతా మీతో పాటు నిలబడి.
సార్.
ఒకసారి వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి మిమ్మల్ని బెదిరించడం కానీ చేయరు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు ముందుగానే చర్య తీసుకుని ఇక్కడ బీట్ పెడతా అన్నారు, ఎవరు రాకుండా ఇక్కడ. మనకు కూడా కొంచెం టైం ఇచ్చారు. ఒకవేళ మనం లీగల్ ప్రాసెస్ కి ముందుకు వెళ్తున్నాం అంటే పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు. వాళ్ళు ఎవరు రాకుండా లీగల్ ప్రాసెస్ మేము కూడా కంటిన్యూ, మీకు కూడా అవకాశం ఉంది లీగల్ ప్రాసెస్ ట్రై చేయడానికి. ఈలోగా మీ దగ్గర ఎవరు రాకుండా చూసుకునే బాధ్యత మాది.
సార్ చేసి పెట్టండి సార్.
అర్థమైందా? మీరు మాత్రం కంగారు పడొద్దు, ధైర్యం ఉండండి. మీ పని ఫస్ట్ మీరు.
లక్ష్మణ
నా ఫోన్ వెనకరమ్మ
ఫోన్ పక్కన పెట్టు.
హైకోర్టులో వేయడానికి కూడా
డిపార్ట్మెంట్ పరంగా కానీ రికార్డ్స్ మార్పులు కానీ దాంట్లో ఎక్కడైనా అవకతవకలు ఉంటే అదే తీసుకొని మనం కోర్టు మనం ఆశ్రయిద్దాం. మనకి ఏముంది, మనకి కూడా చట్టం, మనకి అందరు కూడా అదే ఉంది కదా.
అదే దానికన్నా ఎక్కువ నా ఉద్దేశం కోర్టు పరంగా పోరాడతాం. మీ సపోర్ట్
మీకు గత ప్రభుత్వంలో మీకు అన్యాయం జరిగింది. అలాగా ఇప్పుడు మనం తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా అది మీతో పాటు మేము కూడా ఇక్కడ కూర్చుంటాం.
సార్, టీడీపీ ఉన్నంత వరకు మీతోనే ఉంటాం సార్. ఈ రెండు వందల కుటుంబాలు మీకు రుణపడి ఉంటాం సార్.
న్యాయం కావాలి, అది
అది చేస్తాం. దాని మీద దృష్టి పెడదాం. మీరు లీగల్ ప్రాసెస్ ఒకటి, ప్రభుత్వం ప్రాసెస్ రెండు మీకోసం.
మా కాలనీ నిలబడాలా,
మీ కాలనీ మీ పేరు పెట్టుకొని మేము తీసుకుంటాం సార్.
మేము ఎవరు కూడా ఇక్కడ
మీకు ప్రభుత్వం న్యాయం చేస్తుంది కాబట్టి ప్రభుత్వాన్ని
ప్రజా సమస్యల కోసం ఎప్పుడు కూడా బాబు గారు మమ్మల్ని అదే అంటున్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరికైతే అన్యాయం జరుగుతుందో నేను ఉంటానని చెప్పి బాబు గారు హామీ ఇచ్చారు. గత ప్రభుత్వాలు ఏమైతే అన్యాయం చేశారో వాళ్ళు కూడా న్యాయం చేస్తానని చెప్తా ఉన్నారు. అందుకే మీరు మాత్రం ధైర్యంగా ఉండండి. ఇక్కడ మనం ఉంది ఈ పరిపాలన డిఫరెంట్ అండ్ న్యాయంతో కూడిన పరిపాలన ఇది చంద్రబాబు నాయుడు గారు.
సార్ ఇక్కడికి వెళ్ళి మేము లోపలికి వెళ్ళలేకపోయాం సార్, అందు గురించి
లేదు, లోకేష్ గారితో కూడా మాట్లాడుతున్నాను.
గత ప్రభుత్వం మాకు ఏం చేయలేదండి, అందుకనే న్యాయం మాకు అసలు ఇంత మాత్రం కూడా ముందుకు వెళ్ళలేదు.
మీరు తరపున ఒక రిఫరెన్స్
నేను నిన్న
కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీకు అండగా ఉంటది, మీకేం పర్లా.
మాకు కావాల్సింది అదేనండి. మాకు పార్టీ బలం లేకపోబట్టే అవతల
ఉంటది. అలాగే తెలుగుదేశం వాళ్ళు హామీ ఇచ్చారు, మీ సపోర్ట్ మేము కూడా ఉంటాం, ఉండదు.
అవునండి, ఉండాలండి ఖచ్చితంగా. గత ప్రభుత్వం వల్ల చాలా కోల్పోయామండి. ఈ ప్రభుత్వం అన్నా మాకు సాయం చేస్తానని ఎదురు చూస్తున్నాం. ఎవరు వస్తారా, ఏ దేవుడు వస్తాడని ఎదురు చూస్తున్నాం.
వచ్చాం.
మీకు న్యాయం జరిగినట్టే, ఎందుకంటే ఆ టైంలో ఆయన మంత్రిగా ఉన్నాడు. అవన్నీ పేరు మారడం కానీ ఇవన్నీ జరిగినాయి. అలాంటివి లేకుండా ఇప్పుడు అవన్నీ కూడా వెరిఫికేషన్ పెట్టి ప్రభుత్వం ద్వారా విచారణ జరిపించే అన్ని మీకు న్యాయం జరిగినట్టే చేస్తారు. మీరంతా మాత్రం కూర్చోండి.
ఎప్పుడు మేము
ఈ టెంట్ లో మీకు ఎటువంటి మాకు ఫోన్ చేయండి.
తరతరాలుగా తరతరాలుగా రుణపడి ఉంటామండి, రుణపడి ఉంటామండి.
ఏంటంటే సుప్రీంకోర్టుకి మన ప్రభుత్వం నుంచి ఈ కేసుని టేకప్ చేయిస్తే బాగుంటుంది.
ఎందుకంటే మా బలం చాలట్లేదు.
మాకు లేవండి.
మాకు పార్టీ బలం లేకపోయేసరికల్లా.
ఎందుకంటే సారు కూడా ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి అక్కడ దృష్టి వచ్చి మీకు ఇలా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అక్కడ మనం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, మీకు గట్టిగా చెప్తాం.
మీరు ఎక్కడ ధర్నా చేయమంటే అక్కడ చేస్తారు.
అయితే ఇప్పుడైతే మాత్రం డిపార్ట్మెంట్ మిమ్మల్ని ఏమి వెళ్ళక్కర్లా, ఎంపీ గారి కాడికి తీసుకెళ్తారు, అవసరమైతే లోకేష్ గారి కాడికి తీసుకెళ్తారు.
మీరు ఎక్కడ అదే మీరు ఎక్కడ వెళ్ళక్కర్లేదు, మీరు మీరు ఇక్కడే ఉంటారు.
తీసుకెళ్లి మాట్లాడి గత ప్రభుత్వంలో ఇంతమందికి అన్యాయం జరిగింది, అది మనం న్యాయం చేయాలని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయమే జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ అన్యాయానికి ఎప్పుడూ సపోర్ట్ చేయదమ్మా.
అది
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు సపోర్ట్ చేయదు అన్యాయానికి. అన్యాయం జరుగుతుందంటే ఎప్పుడు సపోర్ట్ చేయదు, న్యాయానికే సపోర్ట్ చేస్తుంది పార్టీ ఎప్పుడు కూడా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సూచించింది అదే. మా మా పార్టీ ఎవరు వచ్చినా కానీ ఎప్పుడు కూడా అన్యాయానికి ఎప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేయరు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకున్నామా.
అంటే రెండు వందల కుటుంబాలు మీరు బయట పడేసిన వాళ్ళు అవుతారండి ఇది కనుక మేము.
తప్పనిసరిగా మీకు న్యాయం
అస్సలు మీరు ఆ దాంట్లో ఉంటారు, ధైర్యం ఉండండి. మీరు మీ సమస్య మాకు తెలియజేశారు కాబట్టి.
కలెక్టర్ గారు ఈ కోర్టు లిటిగేషన్ ఉంది కాబట్టి కోర్టులోనే వెళ్ళండి అంటారు.
అదే సార్ మెయిన్ బాధ అది.
ఇది ప్రభుత్వ పరంగా జోక్యం చేసుకున్నట్టు న్యాయంగానే
మాకేదైనా ప్రభుత్వ పరంగా మమ్మల్ని ముందుకు నడిపించి న్యాయం చేయండి.
మాకు అదే కదా కావాల్సింది, అదే
అదే మాకు అదొక న్యాయం చేయండి.
మన తరపునే నిలబడింది. ఎందుకంటే ప్రభుత్వంలో మీరందరూ కూడా ఏంటంటే కరెంట్ కడుతున్నారు, పన్నులు కడుతున్నారు, అన్ని కడుతున్నారు కాబట్టి.
అన్నీ ఉన్నాయి.